ఇంకా మంచి సజెషన్ కూడా చాలాసార్లు ఇచ్చాను నేను, కొన్ని వందల సార్లు ఇచ్చాను. ఒకవేళ మీ అమ్మాయికి నువ్వు ఏదైనా ఫంక్షన్ చేద్దాం అనుకుంటే డబ్బులు ఎక్కువైపోతే ఫంక్షన్ కంటే బెటర్ ఆప్షన్ చెప్పాను. ఏంటది? చక్కగా బంగారం కొనేసి ఆ పిల్లకి ధరించేయి, లేదా ఆ డబ్బులు తీసుకెళ్ళి బ్యాంకులో కట్టేయి, లేదా ఇంకోటి ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చెయ్యి, అది అలా పెరుగుతుంది. రేపు పొద్దున అమ్మాయి డిగ్రీ చదువుతున్నప్పుడో లేకపోతే ఏమైనా బాగా సూపర్గా చదివేసి డాక్టర్ అయిపోదాం అనుకుంటే సీటు కొండనుకో, ఇంకోటో ఇంకోటో దేనికో దానికి ఏమవుతాయి, ఇవి ఉపయోగపడతాయి. అప్పుడు నువ్వు మళ్ళీ అప్పులు చేయక్కర్లేదు, పరుగులు ఎత్తక్కర్లేదు. సో అది మంచి పద్ధతి కదా. మీరు అందరూ ఫంక్షన్లు చేసిన వాళ్ళే కదా. ఏం మిగిలింది చెప్పండి, గట్టిగా చెప్పండి, ఏం మిగిలింది? అప్పు మిగిలిందని చెప్పండి. నాది వెళ్దటి. ఏం మిగిలింది? అప్పు మిగిలింది. పెళ్ళప్పు ఇంకా తీరిందా అందరిదే? అప్పుడే తీరదు, టైం పడుద్ది. అప్పటికి మీకు పిల్లలు పుట్టేస్తారు, అయ్యో కొత్త అప్పులు, ఆపరేషన్లు కొత్త అప్పులు, మళ్ళీ వాళ్ళకి ఏమైనా రోగాలు గీగాలు వస్తే అవి ఇంకో కొత్త అప్పులు. ఈ వచ్చిన జీతం వడ్డీలకి సరిపోతుంటుంది. ఏం చేయాలో తెలీదు, ఎక్కడ చూడాలో తెలీదు. అప్పుడు అనిపిస్తుంది అప్పు కాదు నేను చేసిన పెద్ద తప్పు అని, అప్పు కాదు ఇది నా జీవితంలో చేసిన పెద్ద తప్పు అనిపిస్తుంది. అందుకే అది మంచి పద్ధతి కాదు. ఇప్పుడు నేను బయట అప్పుకి వెళ్తే బోల్డంత మంది ఉన్నారు నాకు అప్పులు ఇవ్వడానికి, బోల్డ్ తెచ్చేయగలను, ఒకటి కాదు కోట్లు తెచ్చేయగలను, కోట్లు. అప్పుగా నేను తేవాలనుకుంటే కోట్లు తెచ్చేసేపాటికి రాజమండ్రిలో మండపేటలో చర్చిలు లేపి పడేద్దరు అనమాట. ఆ తర్వాత అడుక్కు తినాలి నేను. బ్యాంక్ వాళ్ళు నా చుట్టూ తిరుగుతుంటారు, కట్టలేకపోతాను. లేదా నాకు అప్పులు ఇచ్చిన నా చుట్టూ తిరుగుతుంటాడు. మీరా నాకు కనపడరు ఇంకప్పుడు, ఎవడు కనపడ్డప్పుడు అలా కాదండి దేవుని సన్నిధి కోసమే కదండి పాపం చేశాడు అని ఎవడు అండు, ఎవడు చేయమన్నాడండి ఈయన్ని అంటాడు. అవునా? అందుకే పోన్లే ప్రభు ఎప్పుడు ఇస్తే అప్పుడు ఇస్తాడు, అప్పటి వరకు అద్దెలకే పోదాం అన్నట్టు ఇబ్బంది అయినా కూడా అద్దెకి గడిపేస్తున్నాం ఆరాధనలన్నీ కూడా. సో కొనేయడం అంటే అప్పు చేయాలి మళ్ళీ, అంత ఈజీ కాదు ఇప్పుడున్న పరిస్థితుల్లో. అది మంచి పద్ధతి కాదు, అది మంచి పద్ధతి కాదు. చూద్దాం, టైం పడుతుంది, టైం పడుతుంది, కొంచెం వెయిట్ చేద్దాం. ఇన్నాళ్ళు ఓపిక పట్టాం, ఇంకొన్నాళ్ళు ఓపిక పడితే దేవుడు ఏదో ఒక దారి చూపిస్తాడు. పని మంద కాదు కదా, ఆయింది కదా, ఆయింది కదా. సో అదనమాట. ఎప్పుడూ కూడా మన తాహతకు మించి మన శక్తికి మించి బరువులు ఎత్తుకోకూడదు. తెలివైన వాడు చేసే పనులు కావవి, తెలివి తక్కువ చేస్తాడు అలాంటి పనులు.